శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. పెద్దలకు ఎందుకు నమస్కరించాలంటే తెలుసుకుందాం. కురుక్షేత్ర సంగ్రామం భీకరంగా జరుగుతుంది. కురుక్షేత్ర సంగ్రామం భీకరంగా జరుగుతుంది. ఒకరోజు యుద్ధం ముగిశాక దుర్యోధనుడు, పితామహ, మీరు పక్షపాతంగా వ్యవహరించకపోతే మీ దాటికి పాండవులు నిలవగలరా అని అడిగాడు. దానికి భీష్ముడు బాధపడి, రేపటి పోరులో పాండవులను చంపి తీరుతాను అన్నాడు. దుష్ట చతుష్టయం ఆనందించింది. కానీ భీష్ముడి సామర్థ్యం తెలిసిన పాండవులు ఈ ప్రకటన విని కలవరపడ్డారు. శ్రీకృష్ణుడు వారిని శాంతపరిచి ద్రౌపదిని వెంటబెట్టుకొని భీష్ముడి శిబిరానికి వెళ్ళాడు. వెళ్ళగానే భీష్ముడికి సాష్టాంగ నమస్కారం చేయమని ముందే సూచించాడు. ఆమె అలానే చేసింది. భీష్ముడు అఖండ సౌభాగ్యవతీ భవ అని ఆశీర్వదించి చిరునవ్వుతో, అమ్మా, కృష్ణుడు వచ్చాడు కదా అన్నాడు ద్రౌపదిని. అవును పితామహ, శిబిరం బయట ఉన్నాడు అనడంతో భీష్ముడు బయటకు వచ్చి, నీ శక్తియుక్తులు నాకు తెలుసు కృష్ణ, ప్రతిజ్ఞ కన్నా దీవెనకు ఉన్న శక్తి చాలా ఎక్కువ. సరే, నేను పాండవుల జోలికి రాకుండా ఉండేందుకు ఇలా చేయండి అంటూ ఒక మార్గాన్ని సూచించాడు. శ్రీకృష్ణుడు ద్రౌపదిని వెంటబెట్టుకుని బయలుదేరాడు. చూశావా, భీష్ముడికి నమస్కరించడం ద్వారా నీ భర్తలు జీవితాన్ని పొందారు అని అన్నాడు. నువ్విలాగే ప్రతిరోజు భీష్మ, ధృతరాష్ట్ర, ద్రోణాచార్యుల తదితర పెద్దలకు సదా నమస్కరిస్తూ ఉండు అన్నాడు. ద్రౌపది అలాగేనంటూ కృష్ణుడికి నమస్కరించింది. ద్రౌపదిలా దుర్యోధన, దుశ్శాసనుల భార్యలు కూడా పెద్దలకు నమస్కరించి ఉంటే బహుశా కురుక్షేత్ర సంగ్రామం ఆగిపోయి ఉండేది. నమస్కారానికి, పెద్దల ఆశీర్వచనానికి అంతటి మహత్వం ఉంది. అహంకారం వల్లే ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. పిల్లలు నిత్యము ఇంటి పెద్దలకు నమస్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. ఆ ఆశీర్వాదం కవచంలా రక్షిస్తుంది. అంతేకాదు, నమస్కారం అంటే ప్రేమ, క్రమశిక్షణ, గౌరవం, సంస్కారాలను నేర్పుతుంది. కోపాన్ని తొలగిస్తుంది, కన్నీళ్లను కడిగేస్తుంది, బంధుమిత్రులను దగ్గర చేరుస్తుంది. నమస్కారం గురించి తెలుసుకున్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. జీవితంలో చీకటి వెలుగుల గురించి తెలుసుకుందాం. జీవితంలో కొందరికి ఎన్నో సవాళ్లు ఎదురవుతాయి. చాలాసార్లు సవాళ్లను ఎదుర్కోలేక ఓడిపోయి అన్యమనస్కంగా జీవిస్తూ ఉంటారు.
మనసులో ధైర్యం ఉండదు. దేహంలో శక్తి తగ్గినట్లు నీరసపడి పోతారు. ఓటమి నుంచి జయానికి దారి చూపేదే ఆశ. చీకటి నుంచి వెలుగులోకి రావాలంటే నమ్మకం, విశ్వాసం, సంకల్పం ఉండాలి. వీటి కోసం వెతకాలి. మనిషి అన్నాక వ్యాధులు రావచ్చు, ఆర్థిక సమస్యలు సతమతం చేయవచ్చు, సమాజంలో గౌరవభంగం కలగవచ్చు. కొన్నిసార్లు బతుకులో చీకటి కోణాలు భయానికి కారణమవుతాయి. ఈ చీకట్లను చూసి అంధత్వం కొని తెచ్చుకోకూడదు. ఇక నా వల్ల కాదు, నా పరిధిలో లేదు అని వ్యాకులతకు గురి కావడం సాధకుడి బలహీనతే. సాఫల్యం, విజయం కూర్చిన ఆలోచనలే మనసులో కదలాడుతూ ఉండాలి. నిరాశావాది ఏది సాధించలేడు సరికదా ఇతరులను సైతం నిరాశకు గురి చేస్తాడు. సమస్యలను, కష్టానష్టాలను పరిశీలించాలి. ప్రశ్నించుకుంటే సమాధానం లభిస్తుంది. ఎందుకంటే ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది. జీవితమే సమస్యల సమాహారం. మనిషి బతుకు వడ్డించిన విస్తరి కాదు. మనిషి జీవితమే బాధల మయం. అతడి సమస్యలకు పరిష్కారం ఏమిటన్నది ప్రశ్న. పిప్పలాదుడు ఈ ప్రశ్నకు బదులిస్తూ మనిషి సాధనకు సహాయపడటానికి పంచేంద్రియాలు, కాళ్ళు, చేతులు శక్తిని ప్రకృతి ఇచ్చింది. వీటి సహాయంతో మానవుడు పరిష్కరించుకోలేని సమస్యే లేదు. మనకు ఇన్ని వనరులున్నా ఎవరో వచ్చి ఏదో చేసి కష్టాల నుంచి గట్టెక్కిస్తారనుకోవడం సరైనది కాదు. భగవద్గీతలో అర్జునుణ్ణి విషాదయోగం నుంచి శ్రీకృష్ణుడు స్పష్టమైన సూటి మాటలతో వెలుపలికి తీసుకువచ్చి కర్తవ్య సాధనకు సన్నద్ధం చేశాడు. అజ్ఞానమనే చీకట్లను దూరం చేసి తేజోవంతుణ్ణి చేశాడు. చివరకు విజయం పాండవులనే వరించింది. నిస్పృహతో ధనుర్బాణాలు కింద పడవేసిన అర్జునుడే కడకు విజయుడయ్యాడు. జ్ఞానం, ధైర్యం ఉన్న చోట అపజయం ఉండదు. మనిషి జీవితం చీకట్లో మగ్గుతుందంటే మనసులో ఆశల వెలుగులు నింపుకోవడానికి ప్రయత్నించాలి. జీవితాన్ని కాంతిమయం చేసుకోవాలి. మనిషి మౌలికంగా ఆశాజీవి. మనమే వెలుగు. మన ఆత్మ గొప్ప జ్యోతి. ప్రకృతితో మనిషి మమేకం కాగలిగితే కాంతి అతన్ని అంటిపెట్టుకుని ఉంటుంది. చీకటి మనిషి దరి చేరదు. చీకటి లేని జీవితంలో అంతా మంచే. ప్రతి మనిషి ఆత్మలో వెలుగు పుంజాలు ఉంటాయి. మనము భౌతిక ప్రపంచంలోని చీకట్లను, భ్రమలను విడిచి ఆత్మావలోకనం చేసుకుంటే వెలుగులు జీవితంలోకి విరజిమ్ముతాయి. ఆలోచన, మననం, సాధన చేయగలిగితే మన కంటికి ఆ వెలుగురేఖలు ప్రస్ఫుటమవుతాయి. అవమానం, అప్రతిష్ట, అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులన్నీ చీకటి కోణాలే. జీవితంలో ఇవన్నీ ఆకాశంలో సాగిపోతున్న మేఘాల్లాంటివే. అవి తొలగిపోయాయా అంతా వెలుగే. చీకటి వెనక్కే వెలుగు వస్తుంది. కాళరాత్రి గడిచి వేకువ అయ్యిందంటే వెలుగు కిరణాలు జీవితాన్ని ఆనందమయం చేస్తాయి. కాంతి శాశ్వతమైంది, అంధకారం అనిత్యమైంది. సూర్యుణ్ణి మేఘం కమ్ముకున్నంత మాత్రాన వెలుగు జాలువారక మానదు. కష్టాలు కలకాలం నిలవవని అంటారు. అన్వేషణ నేర్పు వికసించగానే ఆనందం, సుఖం అంది వస్తాయి. ఈ సత్యం తెలుసుకుంటే చాలు, బతుకుబాట వెలుగుల తోట. సర్వేజనా సుఖినో భవంతు. నమస్తే.